Hi viewers, ఈ వీడియో ఇవ్వాల్సి రావడం నాకు చాలా బాధగా అనిపిస్తూ ఉంది. కానీ ఒక జర్నలిస్ట్గా ఉన్న విషయాన్ని చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నాను. జస్ట్ ఈ వీడియో ఇవ్వటానికి ముందు కూడా మన దగ్గర కామెంట్స్ చెక్ చేస్తూ ఉన్న మూమెంట్లో ఆ వైజాగ్ మైనర్ గర్ల్కి సంబంధించి ఒక అతను కామెంట్ పెట్టారు. సార్, ఆ అమ్మాయిని లాడ్జ్కి తీసుకెళ్తున్నారు కదా, ఆ అమ్మాయి ఎందుకు సార్ అరవలేదు అని. అంటే ఎక్కడ అమ్మాయి మీకు తప్పు కనిపిస్తుందా? తెలియదు. ఎందుకంటే నిజ నిజాలు ఏంటన్నవి కోర్టే చెప్పాలి. కానీ ఇందాక అతను డౌట్ రేస్ చేశాడే, స్టోరీ ఆల్మోస్ట్ అతని దగ్గరికి రీచ్ అవుతూ ఉంది. అంటే అతను ఆలోచించిన విధానం చుట్టూకే రీచ్ అవుతూ ఉంది. టీడీపీ వాళ్ళు వచ్చేసి ఏమన్నారు, ఈవెన్ మీరైనా నేనైనా, ఆ అమ్మాయిని ఫస్ట్ ఆమె లవర్ లాడ్జ్కి తీసుకెళ్ళాడు, రేప్ చేశాడు. లేదు ఒకళ్ళు ఈ అమ్మాయి ఒప్పుకుంది అనుకున్నా, ఇద్దరు మ్యూచువల్గా చేశారు. ఆ తర్వాత ఆ ఇమ్రాన్ గాడు వాడి ఫ్రెండ్ షోయిబ్ని పిలిపించాడు, వాడు చేశారు. ఆ తర్వాత ఆ అమ్మాయిని వదిలేశారు. ఆ పిల్ల బీచ్కి వచ్చింది. అక్కడ బీచ్ ఫోటోగ్రాఫర్లు ఆమెను నమ్మించి ఆమెను పట్టుకెళ్ళారు. ఆ తర్వాత వాళ్ళు చేశారు, బట్ లాడ్జీలు మార్చుతూ అలా చేశారు. ఆ తర్వాత ఆ అమ్మాయి తప్పించుకొని వాళ్ళ ఊరు వెళ్ళింది అనుకున్నాం. ఆ తర్వాత మిస్సింగ్ కంప్లైంట్ ఇస్తే ఏమి ఎక్కడుంది ఏంటని చూస్తే పలానా చోట ఉందని తెలిసి ఆమె తెచ్చారన్నాం. మానసికంగా కొంచెం నార్మల్ వేలోకి వచ్చాక అప్పుడు నిజం చెప్పింది అనుకున్నాం కదా. ఇదే వర్షన్ మీరు, నేను, టీడీపీ లైక్ వీళ్ళంతా మనం మాట్లాడింది. ఇప్పుడు టీడీపీ వాళ్ళు కావాలని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి లేనిపోని విధంగా బురదంటిస్తూ ఉన్నారు. గన్ని కంటే జగన్ వస్తాడని నిజం, అందుకే కంప్లైంట్ ఇవ్వగానే ఆమె ఎక్కడుంది అంటే ట్రేసెస్ మేమే తెచ్చాం. అండ్ ఈ కేసులో ప్రభుత్వం ఏదో చేతకాంతనంగా ఉందని పోలీసులు పట్టించుకోలేదని చెప్పేసి నానా ఇది చేస్తున్నారు కదా. సో ఇప్పటి వరకు దొరికినటువంటి సమాచారం ప్రకారం ఆధారాలు ఏంటంటే, వాళ్ళు చెప్పిన వర్షన్ ఏంటంటే, ఒక ఈ మిలిటరీ సర్వీస్ ఇంజనీర్ ఎవరైతే అధికారిగా ఉన్నారో అతను పనిచేస్తూ I mean అతను ఉన్నాడు ఆ ఇంట్లో వాచ్మెన్గా వీళ్ళ నాన్న ఉంటా ఉన్నాడు. అదే ఇంట్లో ఈ అమ్మాయి కుక్కలకి ఫుడ్ పెడుతూ పని మనిషిగా ఉంది. ఈ అమ్మాయి వయసు పదహారు సంవత్సరాలు. ఈ అమ్మాయికి నియర్ బై ఉన్నటువంటి ఒక వడ్రంగ్ షాప్లో, అంటే చెక్క పని చేసే దగ్గర ఈ ఇమ్రాన్ పరిచయం అయ్యాడు. ఈ ఇమ్రాన్ జార్ఖండ్ అతను, వీళ్ళది ఒడిస్సా. ఓకేనా, ఇది అమ్మాయిది ఒడిస్సా, అబ్బాయి జార్ఖండ్. సో పరిచయం పరిచయం కాస్త ప్రేమ. కొద్ది రోజుల క్రితం ఈ మిలిటరీ సర్వీస్ ఇంజనీర్ ఎవరైతే ఉన్నారో అతను సమ్ ఫ్యామిలీ ట్రిప్ సమ్ ఏదో ఎక్కడికో వేరే చోటకి వెళ్ళారు వెకేషన్. సో ఇంట్లో ఇంక పని ఏమీ లేదు.
ఇక మొన్న పదిహేడవ తారీఖున ఈమె బర్త్డే అట. దాంతో ఆ రోజు అతను మరి పార్టీ అని ఏదో మొత్తాన్ని నమ్మించాడు, ఒక చోట లాడ్జికి తీసుకెళ్ళాడు. వెళ్ళింది. వాడు ఈ అమ్మాయి ఇద్దరు ఇష్టపడ్డారు కాబట్టి మ్యూచువల్గా ఇష్టపడి చేసుకున్నారు అనుకుందాం. బట్ ఈ అమ్మాయి మైనర్, సో వాడు చేసిన తప్పే. సరే, వాడు ఎంజాయ్ చేశాడు. ఈలోపు వాడి ఫ్రెండ్ షోయబ్ కూడా చెప్పాడు, ఆడు వచ్చాడు, వాడు కూడా ఎంజాయ్ చేశాడు. ఇక్కడ అమ్మాయి మోసపోయింది, వీళ్ళు అమ్మాయిని రేప్ చేశారు, బాధలో ఉంది. తీసుకొచ్చి ఆ అమ్మాయిని ఎక్కడైతే ఆమె పని చేస్తుంటుందో ఆ ఇంటి దగ్గర వదిలిపెట్టారు. ఇక ఆ తర్వాత ఆమె ఆ ఇంటి ఓనర్ వాళ్ళకి ఫోన్ చేసింది. వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయాల అండ్ ఇంట్లో మొత్తం డోర్స్ క్లోజ్ చేసింది, పని ఏమీ లేదు. అప్పుడు మరి అమ్మాయి వాళ్ళ అమ్మల దగ్గరికి వెళ్ళాలి కదా, వెళ్ళాల. ఆ నైటు ఆర్కే బీచ్కి వెళ్ళింది. నైట్ అంతా ఆర్కే బీచ్లో ఉంది. ఈ విషయాన్ని అక్కడికి వచ్చినటువంటి ఆ ఫోటోగ్రాఫర్లు ఎవరైతే ఉన్నారో షరీఫ్, నాగేంద్ర, రాజు, హరీష్ వీళ్ళు గమనించారు. ఈ నలుగురు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, ఇక తెలుసు కదా ఇక పనికి మాలిన బ్యాచ్ ఎలా ఉంటారు ఏంటి, ఒక ఆడదాన్ని తమ వశపరుచుకోవాలన్నప్పుడు ఎలా చెప్తారు ఏంటి మొత్తం చెప్పారు. ఇక ఆ అమ్మాయిని వాళ్ళతో పాటు ఆ పద్దెనిమిదవ తారీఖున లాడ్జికి తీసుకెళ్లారు. అక్కడ వీళ్ళ నలుగురు ఎంజాయ్ చేశారు. ఆమెకి రకరకాల కానుకలు ఇచ్చారట. That means ఇష్టపూర్వకంగానే ఈమె వాళ్ళతో వెళ్ళింది అన్నట్టు, వాళ్ళు వచ్చేసి మేము నిన్ను వాడుకునేందుకు ఇది ఎంత డబ్బు ఇస్తామన్నట్టు వాళ్ళు ఇచ్చినట్టు లెక్క అన్నట్టు. వాళ్ళు చెప్తున్న వర్షం అలాగే ఉంది. ఓకేనా? ఇది మా జర్నలిస్ట్ గ్రూప్లో వచ్చినటువంటి సమాచారాన్ని నేను మీకు ఇస్తూ ఉన్నాను. ఆ తర్వాత వాళ్ళు వేరే లాడ్జికి తీసుకెళ్ళి అక్కడ వేరే వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా ఆమెను ఎంజాయ్ చేసి మరలా కొంత డబ్బు కానుకలు ఏవో ఇచ్చారట. అలా లాడ్జ్లు అటు ఇటు తిప్పుతూ ఉన్నారు. ఈలోపు ఆ అమ్మాయికి ఇరవై రెండవ తారీఖుకి, అంటే ఈ మూడు రోజులు వరుసను లాడ్జికి తిప్పుతున్నారు, ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు ఎవరికి వాళ్ళు. అదేమంటే ఆ అమ్మాయికి ఏదో ఒకటి ఇస్తున్నారు, that means ఆ అమ్మాయి ఇష్టపడింది అన్నట్టుగా ఈ కొత్త కథ. ఇక ఇరవై రెండో తారీఖున ఆమె కడుపులు నొప్పిగా ఉంది, నాకు ఇబ్బందిగా ఉందని అంటే అప్పుడు నాగేంద్ర వచ్చేసి ట్రైన్ టికెట్లు తీశాడు. రాజు అండ్ ఈ అమ్మాయి ఇద్దరికి ట్రైన్ టికెట్లు వేశారు. ఒడిశాలో వాళ్ళ ఊరు ఏదైతే ఉందో కలబహంద సమేత ఊరు పేరు నాకు అంత ఐడియా రావట్లేదు. అక్కడికి తీసుకెళ్ళి ఈ రాజు అమ్మాయిని వదిలిపెట్టేసి వచ్చేసాడు. అక్కడ ఉన్నటువంటి నేపథ్యంలో అప్పటికే మిస్సింగ్ కేసు వాళ్ళ నాన్న ఇక్కడ వైజాగ్లో పెట్టాడు. ఆ అమ్మాయి అక్కడికి వెళ్ళింది. అక్కడున్న పోలీసులకి సమాచారం అందింది, వాళ్ళు వైజాగ్ వాళ్ళకి చెప్పారు. ఇక అప్పుడు వైజాగ్ వాళ్ళు వెళ్ళి ఆ అమ్మాయిని వాళ్ళ పేరెంట్స్ కలగలిపి సేఫ్గా ఇక్కడ పట్టుకొచ్చారు. ఏమైంది ఏంటంటే ముందు అసలు ఏమీ చెప్పలే.
ఆ తర్వాత టూ డేస్ అయిన తర్వాత అప్పుడు ఆ అమ్మాయి ఇమ్రాన్ అండ్ షోయబ్ గురించి చెప్పింది, బాయ్ ఫ్రెండ్ అండ్ వాడి ఫ్రెండ్ గురించి చెప్పింది. వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తున్న మూమెంట్లో వాళ్ళు జార్ఖండ్కి వెళ్ళిపోయారని తెలిసింది. ఎందుకు ఈ అమ్మాయి కనిపించలా, వాళ్ళని మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చాడు. సో వాళ్ళకి అనుమానం వచ్చేసింది, మన మీద ఏదో తేడా కొట్టేలా ఉందిరా అని వాళ్ళు పారిపోయారు. ఇక విచారిస్తున్న మూమెంట్లో అప్పుడు ఆ అమ్మాయి చెప్పిన దాని ప్రకారం తెలిసింది, సీసీటీవీ ఫుటేజ్ తీస్తే అప్పుడు ఈ కెమెరామ్యాన్లు ఎవరైతే ఉన్నారో ఆ బీచ్లో ఫోటోలు తీసుకునే బ్యాచ్ వీళ్ళు, వీళ్ళల్లో ఆమెను ఎంజాయ్ చేసినటువంటి వాళ్ళు మొత్తం ఎంతమంది అంటే పదకొండు మంది వెళ్తూ ఉన్నారు. ఆ వెళ్ళినటువంటి బాయ్ ఫ్రెండ్ వాడి ఫ్రెండ్ పన్నెండు పన్నెండు పదమూడు పదమూడు మొత్తం వీళ్ళు పదకొండు వాళ్ళు రెండు మొత్తం పదమూడు. ఈ పదకొండు మంది ఇప్పుడు రిమాండ్లో ఉన్నారు. ఆ మిగతా ఇద్దరు వచ్చేసి పారిపోయారు, వాళ్ళ కోసం వెతుకుతున్నారు పోలీసులు వెళ్ళి. ఇది కొత్తగా మనకు వచ్చినటువంటి అప్డేట్. చాలా అంటే చాలా బాధేస్తుంది నాకు. ఎందుకంటే ఆ అమ్మాయి ఎస్సీ అవటం, ఒక మ్యా వాచ్మెన్ కూతురు అవటం, మైనర్ బాలిక అవటం, అదేవిధంగా ఆమె వేరే రాష్ట్రం నుంచి ఇక్కడికి రావటం, ఇప్పుడు ఆ అమ్మాయిది కాకుండా అవతల ఉన్నటువంటి వాళ్ళే మోసగించి అంతా చేసినట్టయితే అదే నిజమని చెప్పేసి బయటికి గనక వస్తే చేతగాని ప్రభుత్వం వల్ల, చేతగాని పోలీసుల వల్ల ఆడపిల్ల సరైన రక్షణ లేదని చెప్పేసి అపోజిషన్ వాళ్ళు హైలైట్ చేస్తారు. అలా కాకుండా ఈ అమ్మాయి ఇష్టపడే వెళ్ళింది, ఇష్టపడి వెళ్ళింది కాబట్టి గొడవ చేయలేదు, ఏడవలేదు అని అన్నది కనుక హైలైట్ చేయగలిగితే, ఆ అమ్మాయికి హెల్త్ బాగోక దానివల్ల ఆడకు వెళ్ళిందని కనుక హైలైట్ చేయగలిగితే గవర్నమెంట్ సేఫ్, పోలీసులు సేఫ్. కాకపోతే ఇష్టపడి అమ్మాయి వెళ్ళినా మైనర్తో ఇలా చేయటం తప్పు, దట్టు సామూహికంగా చేయటం అసలు తప్పు, పెద్ద తప్పు, కాబట్టి మీరు శిక్ష అర్హులు అని చెప్పేసి అంటారు. చివరికి ఏం చేస్తారు వాళ్ళకి శిక్ష అంటే? I'm sure మరికొద్ది రోజుల్లో ఇందులో ఎవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళందరికీ బెయిల్ వచ్చింది. ఒకవేళ ఆ ఇమ్రాన్ షోయిబ్ అనేవాడు దొరికితే వాళ్ళు ఏమన్నా కొద్ది రోజులు ఎక్కువ రోజులు జైల్లో ఉండొచ్చు. ఈ లోపు అయితే వాళ్ళకు కూడా బెయిల్ వచ్చింది. ఎందుకంటే కొత్తగా మనకి అందుతున్న అప్డేట్ కానీ, ఆమె అరవకుండా ఉన్నటువంటి విషయంలో కానీ, ఆమె ఏ లాడ్జ్కి అయితే వెళ్ళిందో, ఎక్కడైతే వాళ్ళతో రూమ్లో ఉందో, ఆ వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఎక్కడ ఆమె అరవకుండా ఉండటం, హోటల్ కూడా ఇంక ఇదే చెప్తారు. వాళ్ళు ఫ్యామిలీ అనుకున్నామండి, అంత కలిసి వెళ్తుంటే ఫ్రెండ్స్ అనుకున్నామండి, మరి ఆమె గొడవ చేయలేదు, ఏం చేయలేదు, అంత నార్మల్గా ఉందని చెప్పేసి అనొచ్చు. నిజంగానే బలవంతంగా అత్యాచారం చేస్తుంటే ఆమె అరవాలి, ఏడవాలి కదా, మరి ఎక్కడ ఏం లేదు కదా అని చెప్పేసి లాడ్జీలు అంటారు, హోటళ్ళు అంటారు. ఈవెన్ ఇప్పుడు ఎవరైతే పోలీసులు రిమాండ్లో సారీ రిమాండ్లో ఉన్నారో వాళ్ళ తరఫున ఆయన కూడా అదే చెప్తాడు. ఇప్పుడు ఈవెన్ పొలిటికల్గా ఉన్నటువంటి కొంతమంది కూడా అదే చెప్తారు, జరిగింది తప్పే, కానీ ఆ అమ్మాయి ఇష్టపడే వెళ్ళింది, కానీ అవతల మోసం చేసి ఆమె తీసుకెళ్ళారు, లైక్ ఇలా చెప్తారు కొత్తగా అంటే. దండంరా బాబు, ఈ దేశంలో పేద పిల్లలుగా పుట్టడంత ఘోరం ఇంకోటి ఉండదు. నిజంగా చాలా సిగ్గుపడుతూ ఉన్నా.